మూఢనమ్మకాలని నిర్మూలిద్దాం. నరబలి దిక్కులు వాస్తు అంటూ మాయలు నమ్ముతున్నాం. చేతబడి బాణామతి అంటూ ఆరోగ్యానికి దూరం. దేవుడు దెయ్యమంటూ భయపడుతున్నాం. బాబాలు గురువులు అంటూ మనల్ని మోసం చేస్తున్నారు. అపోహల బంధాలను తెంచుకుందాం, సత్యం కోసం పోరాడదాం. జ్ఞానం వెలుగులో మన జీవితాలను మార్చాలి. కలిసి పనిచేసి సమాజాన్ని మార్చాలి. విజ్ఞానంతో ముందుకు సాగాలి. నమ్మకాల బంధాలను విచ్ఛిన్నం చేసి స్వేచ్ఛగా ఆలోచించాలి.
గత ఆ నెల నెల పదిహేను రోజుల నుంచి ఆరు రాష్ట్రాలలో ఉన్న దాదాపు అన్ని జిల్లాలలో ఉన్న మన సంఘాలు వారి ఆధ్వర్యంలో ప్రకృతి దర్శనం అనే పేరుతోటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం.
ప్రపంచంలో ఉన్నటువంటి సకల జీవులకి పర్యావరణం అనేది చాలా కీలకం. గాలి, నీరు, భూమి ఇది లేకుంటే ఏ ప్రాణి కూడా జీవించదు. అందులో మనం కూడా ఒక భాగం.
మన కుటుంబ సభ్యులందరితో కూడా వస్తే బాగుండేది. ఒక్క మిత్రుడు ఒక మోహన్ ఒక్కడే కుటుంబంతో వచ్చిండు, మిగతా వాళ్ళు ఎవరు రాలేదు. దాని కొంత ఇంకోసారికి అందరం రెడీ అయ్యి వస్తే.
నీకు కూడా ఒక హక్కు ఉన్నది, నువ్వు ఒక మనిషివే, నీకు ఈ హక్కు ఉన్నది, నీకు ఈ బాధ్యత, నీకు నీ అన్యాయం జరిగితే నువ్వు పలానా కాడికి పోయి అడగాలి, నీకు సహా చట్టం ఉంటది అని అవగాహన కూడా చేస్తే కూడా వాళ్ళు కూడా అన్యాయమైన ఉనికి కొంచెం, ఎందుకంటే మనకు డబ్బులు పెట్టిన అవసరం లేదు, మాట సహాయమే ఆయనకు. అరే నేనున్నా, నీకు ఈ అన్యాయం జరిగింది, వీడికి పోతుందా అంటే ఆయనకు న్యాయం జరుగుతుంది. అట్లా కూడా వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
ప్రతి సంవత్సరం మహర్ష్ ఆ ఏదైతే సంఘటన జరిగిందో ఆ జనవరి ఫస్ట్ రోజును విజయ్ దివస్ అనే పేరుతోటి అక్కడ ఒక స్తూపం కట్టి ప్రతి సంవత్సరం జనవరి ఒకటి రోజున అంబేద్కర్ అక్కడికి వెళ్ళి విజయ్ దివస్ కార్యక్రమం నిర్వహిస్తూ ఉండేవాడు.
మన తాతల తండ్రులు కాలుష్యము చెడిపోకుండా స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన తిండి, కట్టెల మీద వండుకొని తినకుండా ఎంతో ఆహ్లాదంగా ఆరోగ్యంగా ఇలా ఇప్పుడున్న అలోపతి అనే వైద్యం లేకముందు చెట్లతోటి పదార్లు తీసుకుంటా చెట్ల మందులు వాడుకుంటా ఎంతో గట్టిగా ఉన్న మనుషులు ఈరోజు నీటిలోన కాలుష్యమే, గాలిలోన కాలుష్యమే, ఆ ప్రకృతి లోపల మొత్తము కాలుష్యము, మనిషి మాట లోపల కూడా కాలుష్యం అయిపోయింది అనే కాడికి వచ్చింది. స్వచ్ఛమైన మాట ఎవరు మాట్లాడతారు మాట్లాడతలేరు అనేది ఇది ఓ పెద్ద చర్చ తయారైంది.
వ్యక్తిగతంగా ఆచరించి మనం పది మందికి ఆదర్శంగా నిలబడాలి. దానిలో భాగంగా ఈ క్రిమి కీటకాలు, పురుగు మందులు లేని ఆర్గానిక్ వ్యవసాయం చేస్తూ నేను నా స్లాబ్ పైన చేయిస్తూ పది సంవత్సరాల నుంచి స్వచ్ఛమైన కూరగాయలు తింటూ పది మందికి ఆదర్శంగా నిలుస్తుంది. ప్లాస్టిక్ పూర్తిగా నిషేధించిన. నా ఇంట్లో ప్లాస్టిక్ వస్తువులు ఉంటాయి, కానీ అంటే తినడం, తాగడం, బాటిల్స్ అనేవి ఏవి ఉండవు.
మన ప్రకృతి ఒడిలోకి వచ్చిన పెద్దలందరికీ, నా తోటి మిత్రులందరికీ జై భీమ్. అలాగే ఈరోజు ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు.
జై భీమ్.
అసలు ఈ కాన్సెప్ట్ అనేది నాకు చాలా కొత్తగా అనిపించింది. గణేష్ అన్న గారు రాసిన మ్యాటర్ చదివినాక ప్రకృతిని ప్రేమించాలి, ప్రకృతిని కాపాడాలి.
My father name is Mohanlal. My mother name is Sravanti. I am studying in eighth class. My school name is National High School, వరంగల్.